Hello all, welcome back to my channel. నేను మీ జ్యోతి సుధాకర్. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. ఇవాళ సండే కదా, సో ఎక్కడికైనా వెళ్దామని అనుకున్నప్పుడు మా మామయ్య వాళ్ళ తోట గుర్తొచ్చింది. మా పెద్ద మామయ్య వాళ్ళ తోటకు వచ్చామండి. ఇందాక చూపించాను కదా, అది ఎంట్రన్స్ పాయింట్ అనమాట. సో అక్కడి నుంచి లోపలికి వచ్చే దగ్గరికి బ్రిడ్జ్ కూడా ఉంది ఒకటి. అక్కడ హౌస్ కన్స్ట్రక్షన్ చేస్తున్నారనమాట, ఫామ్ హౌస్. అందుకని చెప్పేసి దానికి వే ఉండాలి అని చెప్పేసి నీట్గా ఒక బ్రిడ్జ్ కూడా కట్టించారండి. సో ఇక్కడ కనిపిస్తుంది కదా, అది ఎంట్రన్స్ పాయింట్ అనమాట. అది ఫామ్ హౌస్ ఇంకా కన్స్ట్రక్షన్లోనే ఉందన్నమాట. సో లోపలికి ఫస్ట్ ఎంటర్ అవ్వగానే మనకి లెఫ్ట్ సైడ్ బీర పందిరి అల్లిచ్చారండి. ఇదిగో ఇక్కడ కనిపిస్తున్నాయి కదా బీర పువ్వులు, కాయలు కూడా వచ్చాయి. అది పెట్టి కూడా 1 మంత్ అవుతుందంట అంతే. ఆలోపే మనకి 4-5 కాయల వరకు వచ్చేసాయన్నమాట. చాలా తొందరగా పెరుగుతుంది. ఆ బీర పందిరి వెనకాల ఇంకా సొరకాయకి వీటికి కూడా పందిర్లు అల్లించారండి, కాకరకాయవి కూడా.
వస్తున్నా.
సో ఇక్కడ కనిపిస్తుంది కదా కొబ్బరి చెట్టు, దానికి బీర పందిరికి ఆనుకొని ఉంది. ఇక్కడ ఇప్పుడు చూస్తున్నాం కదా, ఇదంతా వరిమడి అనమాట. ఆ చివరి వరకు ఆ చెట్లు కనిపిస్తున్నాయి కదా, అక్కడి వరకు మొత్తం వేస్తారు. ఇంకా ఇదంతా కూడా మామిడి తోట. ఇవి బ్రిడ్జ్కి ఇప్పుడు ఎంట్రన్స్లోకి రాగానే రైట్ సైడ్ ఉన్నాయన్నమాట. ఇవి వీటిని క్రోటాన్ స్పీసెస్కి చెందినటువంటి వాటర్ లిలీస్ అంటారు. సో ఇవి రెడ్ కలర్లో ఉన్నాయి, చాలా బాగున్నాయి చూడటానికి కూడా. వాటి కాయలు కూడా చాలా బాగున్నాయి అన్నమాట. సో ఇవన్నీ కూడా ఇంకా అరటి చెట్లు, తిప్పతీగలు ఇవన్నీ ఉన్నాయన్నమాట.
మీరు మంచి కెమెరా పెట్టుకొని కరెక్ట్ ఏదన్నా స్టాండ్ క్యాప్చర్ చేసుకుంటా దాన్ని అట్లే పెట్టుకుంటే ఆడ పెట్టేలా 24 అవర్స్ క్యాప్చర్ చేసేస్తే ఆటోమేటిక్ రికార్డ్ కూడా అయిపోతుంది.
షుగర్ పేషెంట్స్కి యూజ్ అయ్యేవి. ఇదంతా కలుపు. మొన్న 2 డేస్ బ్యాక్ ఫుల్గా వర్షం పడింది. సో ఒక 4-5 డేస్ బ్యాక్ అనమాట. సో అందుకని చాలా ఎక్కువ వచ్చేసింది.
మామ వస్తే పర్లేదా?
ఇక్కడ నుంచి చూస్తే వ్యూ ఇలా కనిపిస్తుంది.
నీట్గా చేయమంటే స్ట్రా ఎవరికి తినమండి అది. పడే
ఇది ఒక చిన్న ఊయలా ఉంది, చాలా బాగుంది చూడటానికి. తర్వాత అది బ్రిడ్జ్ ఎంట్రన్స్ ఇందాక చెప్పాను కదా, సో అది అనమాట.
ఏం కష్టపడతాయో పక్షులు.
అక్కడ నుంచి చూస్తే ఇలా కనిపిస్తుంది.
పడే.
మొన్న పడిన వర్షానికేనండి ఆ వాటర్ అన్నీ వచ్చింది. చాలా ఫుల్గా వర్షం పడింది కదా, సో అందుకని ఇక్కడ గమనిస్తే అవి గిజుగాళ్ళు అంటారు కదా, ఏవో గూళ్ళు కడుతున్నాయి అనమాట పక్షులు.
బాగా వస్తుంది మామ. ఇంకా ఎండ వస్తే బాగుంటది.
చాలా చాలా బాగున్నాయి. మా మామయ్య చెప్పారు 3 డేస్ నుంచి అవి కంటిన్యూస్గా కష్టపడుతూనే ఉన్నాయట.
వస్తాంది వస్తాంది లైట్గా.
అక్కడ చూస్తే మనకి పక్షి కూడా కనిపిస్తుంది చూడండి, అబ్జర్వ్ చేయండి. ఇక్కడ అరటి చెట్లు చూస్తే కాయలు కూడా చాలా బాగా వచ్చేసింది, గెల కూడా బాగుంది, ఇంకా పచ్చిగానే ఉన్నాయి, కొద్దిగా ఇంకా బాగా రావాలన్నమాట. సో ఇది ఉసిరి చెట్టు అనమాట.
రేపు పొద్దున్నే ఏసీ పెట్టుకోకుంటే చిన్నగా ఉంటుంది, బాగుంటుంది, చిన్నగా పొద్దున్నే.
ఇప్పుడు ఉసిరి చెట్టు అనగానే మనకు బాగా గుర్తొచ్చేది ఏంటో చెప్పండి, కార్తీక మాసం కదా. కార్తీక మాస వన భోజనాలు అనమాట. సో కార్తీక మాసంలో ఉసిరి చెట్టు కింద కూర్చుని తింటే మంచిదని అంటుంటారు పెద్దలు. సో ఇది వచ్చేసి శివుడికి అర్చన చేస్తాం కదా, బిల్వపత్రాలు ఆ చెట్టు అనమాట. సో ఇది బాదం చెట్టు. బాదం చెట్టు అనగానే ఒక డైలాగ్ గుర్తొస్తుంది కదా, మన ఎవరిది చెప్పండి?
రసమే.
గుర్తొస్తే కామెంట్ చేయండి. బాదం కాయలు కూడా చాలా ఉన్నాయండి, కానీ కింద నుంచి కనిపించట్లేదు, పైన ఎక్కువగా ఉన్నట్లున్నాయి గుత్తులు గుత్తులుగా. సో పపాయా చెట్లు కూడా మినిమం ఒక 15 నుంచి 20 దాకా ఉన్నాయి. కొబ్బరి చెట్లు ఒక 20 నుంచి 30 దాకా ఉన్నాయన్నమాట. ఈ మామిడి తోట మొత్తం స్టార్ట్ చేసి కూడా 9-10 సంవత్సరాలు అవుతుందంట. సో చాలా బాగా మెయింటైన్ చేస్తున్నారు మా మామయ్య. చూడండి, మొత్తం అక్కడంతా గమనిస్తే చాలా చాలా పెద్దగా అయ్యాయి చెట్లు. అండ్ ప్రతి సంవత్సరం కాపు కూడా చాలానే వస్తుంది. అందరికీ పంచుతుంటారు కూడా, వాళ్ళు తినడమే కాకుండా అందరికీ చాలా ఎక్కువగా ఇస్తూ ఉంటారు. సో ఇక్కడ బోర్ ఉంది, వాటర్కి తొట్టి కట్టారు.
చేయికంతా ఇసుకంతా వేసుకున్నా.
ఒక బెస్ట్ మెడిసినల్ ప్లాంట్ కదా మనకి అలోవెరా. టమాటాస్ కూడా వచ్చాయి. తర్వాత దీన్ని మీ ఊర్లో ఏమంటారో చెప్పండి. దీన్ని వైఆర్ బామ అని ఏదో అంటారు కదా. సో ఇది మల్లె అంటూ అనమాట. ఇప్పుడిప్పుడే ఇంకా వస్తుంది. ఈ ఫ్లవర్స్ ఏవో నాకు తెలీదు, బట్ చూడటానికి చాలా క్యూట్గా ఉన్నాయని జస్ట్ ఒక క్లిప్ తీశాను. ఇది కూడా ఒక మెడిసినల్ ప్లాంటేనంట. ఏదైనా గాయం తగిలినప్పుడు వాటి రసాన్ని దాని మీద పూస్తే కనుక త్వరగా తగ్గిపోతుందని మా మామ చెప్పారు. ఇదంతా ఇంకా ఓవర్ వ్యూ ఇలా ఉంటుంది.
చెప్పులు వేసుకుందిరా గగ్గ.
ఇక్కడ అక్కడ కొంచెం ఒక చిన్న బెంచ్ లాగా అరేంజ్ చేసుకున్నారు, ఎప్పుడైనా ఆఫ్టర్నూన్ భోజనం చేయడానికి ఇట్లాగా. సో ఇక్కడ చూడండి, ఆ పక్షి గూళ్ళు ఇటు సైడ్ ఉన్నాయి. అండ్ ఇక్కడ కూడా చాలా పెద్ద పెద్దగా పొడవుగా కట్టే కనిపిస్తున్నాయి.
అదే.
అది అక్కడ పక్షి కూడా కనిపిస్తుంది చూడండి.
ఉండు ఉండు. అదే లాస్ట్.